News24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మీ దుర్మార్గాలను ప్రశ్నిస్తే హత్యాయత్నాలు, దాడులు చేస్తారా అంటూ కూటమి ప్రభుత్వంపై నర్సీపట్నం వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల లడ్డును అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం చేసిన కుట్ర విఫలం కావడంతో భంగపడి వైసీపీ నాయకులపై దాడులు చేయడం సిగ్గుమాలిన చర్యని అన్నారు. నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వైసీపీ శ్రేణులతో కలిసి మంగళవారం వైసీపీ నాయకుల మీద అసత్య ప్రచారాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు.
జరిగింది. ఒకటి ముఖ్యంగా ఏంటంటే, ఏదైతే ఈ కల్తీ నెయ్యి జరిగిందో అని ఆరోపణలు చేశారో గతంలో, అదేమో సిబిఐ వారు ఇందులో జంతు కొవ్వు లేదని చెప్పినప్పుడు కూడా, నివేదిక ఇచ్చినప్పుడు కూడా మా మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ గారి పైన, అలాగే మాజీ టీటీడీ చైర్మన్ అయిన వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణపై ఫ్లెక్సీలు కొన్ని ప్రాంతాల్లో ఫ్లెక్సీలు పెట్టి మరి అవమానపరంగా చేస్తున్నందుకు వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక కంప్లైంట్ ఇస్తే, రెండోది కూడా సేమ్ అదే లడ్డూకి సంబంధించి ఈ కొవ్వు కలిసిందని చెప్పి కొంతమంది మరి తప్పుడు ప్రచారం నివేదిక ఇచ్చినప్పుడు కూడా ఏమీ లేదని చెప్పి నివేదిక కొంతమంది సోషల్ మీడియాలో మరి చేస్తున్న సందర్భంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి రెండు కంప్లైంట్ కూడా ఈరోజు మరి టౌన్ స్టేషన్లో టౌన్ సీఏ గారికి ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చూస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉందంటే పాలన ఒక అరాచక పాలన. ఎంత దారుణం అంటే కేవలం YSR Congress Party నాయకులను టార్గెట్ చేసుకొని అందరి మీద దాడులు చేసే కార్యక్రమం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మా మాజీ మంత్రి గారు విడదల రజనీ గారు కానీ, అలాగే మన బ్రహ్మనాయుడు గారు కానీ, మరి అలాగే టీటీడీ మాజీ చైర్మన్ మరి అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ ఈ విధంగా వాళ్ళ మీద దాడులు చేయడం కాకుండా మొన్న చూస్తే మరి మా మాజీ మంత్రి గారు మరి అంబటి రాంబాబు గారి మీద ఇంటి మీద దాడి చేయడమే కాకుండా మరి ఎంత దారుణం అంటే ఆ పరిస్థితి అంతా కూడా ఇల్లు అంతా కూడా అల్లకల్లోలం చేసి మరి వేలాది మందిగా మరి కార్యకర్తలు నాయకులు వచ్చి ఎంత ధ్వంసం చేశారో అందరం చూసాం. దానికి తోడు వారిని కూడా జైల్లో పెట్టి కార్యక్రమం చేశారు. అలాగే మాజీ మంత్రి గారు జోగి రమేష్ గారు ఇంటి మీద కూడా దాడి చేసి మరి ఇల్లు నిప్పంటించే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అందరం చూసాం. అంటే ఎంత దుర్మార్గంగా ఉందంటే ఈరోజు రాష్ట్రంలో పాలన, చంద్రబాబు గారి పాలన అంటే అంత దుర్మార్గంగా ఉంది. అంటే ఇదంతా కేవలం చేస్తున్నారంటే కేవలం డైవర్షన్ పాలిటిక్స్ ఇదంతా కూడా. ఎందుకంటే ఇదంతా కూడా ఏదైతే రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఏదైతే చంద్రబాబు గారు వాగ్దానం చేశారో అవన్నీ ఇవ్వట్లేదని చెప్పి చర్చ జరుగుతున్న సందర్భంలో దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ఒక ఇష్యూ అయితే, రెండోది ఏదైతే గత సంవత్సరం స్వయాన చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న స్వయంగా చంద్రబాబు గారు ఒక ఉన్నతమైన స్థానంలో చంద్రబాబు గారు మరి ఏ విధమైన ఆధారం లేకుండా ఏదైతే మరి శ్రీవారి లడ్డు నెయ్యి విషయంలో మరి జంతు కొవ్వు కలిసిందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి దాని ద్వారా ఈరోజు కొంత మన పోయిన వారం సిబిఐ వారు ఎక్కడా కూడా లడ్డూలో జంతు కొవ్వు లేదని చెప్పి క్లియర్గా వాళ్ళు చెప్పిన నివేదిక ఇవ్వడం జరిగింది. దాంతో మరి కోట్లాది మంది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న చంద్రబాబు గారు ఈ విధంగా మరి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారే చెప్పారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చేదరించుకున్న టైంలో దాన్ని ఎలా డైవర్ట్ చేయాలని చెప్పి అదొక ఇష్యూ అయితే దాన్ని ఏం చేశారంటే కొన్ని ప్రాంతాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అందులో మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారిది, వైవి సుబ్బారెడ్డి గారిది, భూమన కరుణ గారి ఫ్లెక్సీలు పెట్టి మళ్ళీ నెయ్యి గురించి రాద్ధాంతం చేసి ఫ్లెక్సీలు పెట్టారు. ఎందుకంటే కావాలని ఒక నివేదిక సిబిఐ వారు ఇచ్చినప్పటికీ కూడా కావాలని అంటే ఆ ప్రాంతాల్లో విధ్వంసాలు రెచ్చగొట్టి మరి అందరూ దాడులు చేయాలనే ఉద్దేశం మీద ఒక డైవర్షన్ పాలిటిక్స్ మీద అక్కడ పెట్టి ఈ మధ్య కాలంలో చూసాం ఎన్ని కూడా దాడులు, మరి విపరీతమైన దాడులు కూడా చేయడం జరిగింది. అంటే ఈ విధంగా ఒకటే చెప్తున్నా, ఈరోజు అధికారం ఉంది కదని చెప్పి చంద్రబాబు గారు ఆ పార్టీ నాయకుల చేత కార్యకర్తల చేత దాడులు చేస్తే వచ్చేది జగనన్న ప్రభుత్వం. మరొక 3 సంవత్సరాల తర్వాత జగనన్న ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత ఎవరైతే దాడులు చేశారో వాళ్ళందరినీ కూడా గుర్తించుకుంటాం, ఎట్టి పరిస్థితులు కూడా వాళ్ళందరూ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ ఇంకోటి చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈరోజు చంద్రబాబు గారు చేయాల్సిందంతా కూడా దాడులు కాదు, ఏదైతే మీరు వాగ్దానాలు చేశారో ఎన్నికల ముందు అవన్నీ కూడా నెరవేర్చండి. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. ఈ రోజుకి 20 నెలలు అయింది. అంటే సుమారుగా 5 గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి. ఒకటి ఇచ్చారు, ఆ ఒకటి కూడా ఎవరికి ఇచ్చారు కూడా తెలియని పరిస్థితి. ఉన్న మిగతా 4 సిలిండర్లు ఇవ్వాలని చెప్పి మరి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. వాటి మీద దృష్టి పెట్టండి తప్ప దాడుల మీద కాదని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరుగుతుంది. అలాగే పాపం చాలామంది నిరుద్యోగులు 3000 రూపాయలు ఇస్తారంటే అందరూ ఎదురు చూస్తున్నారు. 20 నెలలు అయింది ఈ రోజుకి. ప్రతి నిరుద్యోగి కూడా 60,000 రూపాయలు ఇవ్వాలి. అందరూ కూడా ఎప్పుడు ఇస్తారని చూస్తున్నారు. అవి ఇచ్చే కార్యక్రమం చేయండి తప్ప దాడుల మీద కాదని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు గారు చెప్తాను. అలాగే మహిళలకి ఎవరైతే 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మహిళలు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా 1500 రూపాయలు ఇస్తున్నారు. ఈ రోజుకి 20 నెలలు అయింది. అంటే సుమారుగా ప్రతి మహిళకి కూడా 30,000 రూపాయలు ఇవ్వాలి. ఆ 30,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారో చెప్పండి, దాని మీద దృష్టి పెట్టండి కానీ ఈ విధంగా దాడుల మీద కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తాను. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరికీ కూడా 50 సంవత్సరాలుగా పెన్షన్లు ఇస్తా అన్నారు. ఈ రోజుకి 20 నెలలు అయింది. అంటే ఒక్కొక్కరికి 80,000 రూపాయలు ఇవ్వాలి. వాటి మీద దృష్టి పెట్టండి తప్ప ఈ విధంగా వాళ్ళకి చేయండి తప్ప ఎన్నికల ముందు చెప్పిన దానికి చేయండి తప్ప ఈ విధమైన దాడులు చేస్తే మాత్రం ఎట్టి బస్సులు కూడా రేపు రాబోయే రోజుల్లో మరొక 3 సంవత్సరాల తర్వాత జగనన్న ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత ఎవరైతే మమ్మల్ని టార్గెట్ చేశారో, ఎవరైతే దాడులు చేశారో, ఎవరైతే అన్యాయంగా చేశారో వారందరికీ కూడా చట్టపరకారం వాళ్ళందరూ కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ ఎప్పటికైనా ఈ చంద్రబాబు గారు మాని ఇక్కడి నుంచి కూడా మంచి కార్యక్రమం చేయాలని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.